Legacy Telugu Stories పిల్లల నీతికథలు. ఒక పిసినారి కథ. ఒక పల్లెలో ఒక ముసలి పిసినారి, అంటే డబ్బు దాచుకోవడం తప్ప ఖర్చు పెట్టుకోవడం ఇష్టం లేనివాడు ఉండేవాడు. అతని ఇంటి వెనుక చిన్న తోట ఉండేది. తన దగ్గరున్న బంగారు నాణాలని ఆ తోటలో రాళ్ల కింద గుంతలో దాచి దానిపైన రాళ్లు పెట్టేవాడు. కానీ ప్రతిరోజు పడుకోబోయే ముందు ఒకసారి రహస్యంగా ఆ బంగారు నాణాలను లెక్క పెట్టుకుని మళ్ళీ అక్కడే పెట్టేసేవాడు. ఒకరోజు ఈ పిసినారి రోజువారీ పనులన్నీ రహస్యంగా గమనిస్తున్న ఒక దొంగ రోజులాగే బంగారు నాణాలు లెక్కబెట్టి లోపల దాచే వరకు చెట్టుపైన నిశ్శబ్దంగా ఉండి అతను లోపలికి వెళ్ళాక నెమ్మదిగా నాణాలను దొంగిలించాడు. మర్నాడు ముసలివాడు చూసుకుని గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు. ఇంటి పక్కన వాళ్ళు వచ్చి ఏమి జరిగిందని అడిగి తెలుసుకున్నారు. ఎవరైనా ఇంటిలో సొమ్ము దాచుకుంటారు, నువ్వేంటి బయట, అది కూడా భూమిలో పెట్టుకున్నావు? దానితో ఏదైనా కొనుక్కోవాలనుకున్నా వీలు కాదు కదా అన్నాడు. దానికి ఆ పిసినారి, కొనుక్కోవడమా? నేను అస్సలు ఆ బంగారం వాడనే వాడను, అది దాచుకోవడానికి మాత్రమే అన్నాడు. అది విన్న అతను, ఒక రాయి ఆ నీటిలోకి విసురు, అదే నీ సొమ్మనుకో. నువ్వు వాడనప్పుడు దానికి విలువ ఏది? రాయైనా బంగారమైనా ఒకటే, నువ్వు వాడనప్పుడు రెండూ విలువలేనివే అంటూ వెళ్ళిపోయారు.